తీసుకెళ్ళిన తర్వాత కేసీఆర్ ఇజ్జ తీసి బట్టలు ఓడదీసిన తర్వాతనే దాన్ని రిపేర్ చేసే పనిలో కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. అందులో ఏమాత్రం డౌట్ లేదు.
ఇప్పుడు మీ ముఖ్యమంత్రి కావచ్చు, లేకపోతే మన ముఖ్యమంత్రి కావచ్చు, మీ పార్టీ T P C right
మన ముఖ్యమంత్రి మా ముఖ్యమంత్రి మీరేమన్నా టీఆర్ఎస్ వాళ్ళు ఎట్లా?
right right okay T P C C అధ్యక్షులుగా ఉన్నటువంటి revanth reddy గారు టీపీసీసీ అధ్యక్షులాగానే మాట్లాడుతున్నటువంటి వైనం అయితే చూస్తూ ఉన్నాం.
అవును,
బట్టలు ఉప్పదీసుడు, లేకపోతే ఉరికిచ్చు కొట్టుడు, లేకపోతే సంపుడు, బొందబెట్టుడు, ఇదేంది అసలు? ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి ఆ విధంగా మాట్లాడడం మీకు శ్రేయస్కరం అనిపిస్తుందా ఓ పార్టీ నాయకునిగా?
మాకు శ్రేయస్కరం కాదు. మరి ఆయన మాట్లాడిన మాటలకు ఆయనకి ఇచ్చిన సమాధానం ఆయన భాషలు ఇస్తేనే ఆయనకి తెలుస్తుందని చెప్పేసి మాకు ఉద్దేశం.
అంటే ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉండి మాట్లాడాల్సినటువంటి మాటలేనా?
మరి ఆయన ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కేసీఆర్ మాట్లాడలేదా ఎట్లా?
అంటే కేసీఆర్కు రేవంత్ రెడ్డికి తేడా లేదని అంటారు, అంతేనా?
ఆ బరాబర్ ఆయన ముఖ్యమంత్రి అయినప్పుడు ఈయన ఈయన ముఖ్యమంత్రి ఈయన ఉన్నాడు.
ఒప్పుకుంటారు?
ఆయన మాట్లాడినప్పుడు మేమెందుకు కే revanth reddy ఎందుకు మాట్లాడు?
నమస్తే, నేను మీ క్రాంతి. మరి మేడిగడ్డకు బయలుదేరినటువంటి బీఆర్ఎస్ పార్టీ సభ్యులు కావచ్చు, మంత్రులు కావచ్చు, మాజీ మంత్రులు కావచ్చు, అదేవిధంగా ఇటు చూస్తే దాన్ని అపోజ్ చేస్తున్నటువంటి ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం, మరి అసలు ఏం జరుగుతూ ఉంది, ఆ మేడిగడ్డ ఇష్యూ ఏం జరిగింది అన్న అంశాలపైన, అదేవిధంగా నిన్న కేటీ రామారావు గారు మరి revanth reddy గారికి సవాల్ విసిరిర్రు. ఆ సవాల్ను మరి revanth reddy గారు స్వీకరిస్తారా స్వీకరించరా, ఇటువంటి అంశాలపైన మనతో మాట్లాడడానికి కాంపల్లి ఉదయకాంత్ గారు ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ లీడర్. ముందుగా welcome చేద్దాం. సార్ నమస్తే, ఏం నడుస్తుంది సార్?
అంత బాగా క్రాంతి.
ఓకే, మొత్తానికి మేడిగడ్డ మేడిగడ్డకైతే మరి బీఆర్ఎస్ పార్టీ నాయకులు పోయిర్రు. మరి అక్కడ ఉన్నటువంటి అంశాలన్నీ చూస్తే కూడా ఖచ్చితంగా రిపేర్ చేయాలి, దాన్ని కూల్చే ప్రయత్నమే కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉన్నది, వాళ్ళ మీద బదనం మోపేతందుకు అని చెప్పేసి అక్కడ వింటున్నటువంటి అంశాలు. మీరు ఏమంటారు దీని మీద?
ఇల్లు ఇవాళ ఎందుకు పోయినరు? ఒకటి దొంగే దొంగ దొంగ అరిచినట్టు దొంగ అని అరిచినట్టుగా ఉన్నది. ఎట్లున్నదంటే మర్డర్ చేసినోడు పోయేసి చచ్చిపోయిన శవం కాడ కూర్చొని ఏడ్చినట్టుగా ఉన్నది. ఇల్లే కూలగొడతారు, ఇళ్ళ కట్టడాల వైఫల్యం ఉన్నది, ఇల్లే కూలగొడతారు, కూలగొట్టించేది ఇల్లే, కట్టేది కట్టే వైఫల్యం ఇదే. కేసీఆర్ ఏం మాట్లాడుకొచ్చిండు? కేసీఆర్ అంటే ఒకప్పుడు గవర్నర్ ఏమన్నాడంటే కాళేశ్వరం రావు అన్నాడు, చంద్రశేఖరరావు అన్నాడు. కాళేశ్వరం చంద్రశేఖరరావు చేసిన పని గిదా. ఇవాళ చూసుకుంటే ఏంటంటే వీళ్ళని సుఖమోళ్ళు, వీళ్ళని సంసారాలు, మేమే దొంగలం అన్నట్టుగా వాళ్ళు నిరూపించుకొని పోతున్నారు. వాళ్ళ దొంగతనాన్ని బయటికి తీసుకొచ్చింది మేము కాంగ్రెస్ పార్టీ. ఇవాళ ఏం చేస్తున్నారంటే వాళ్ళ దొంగతనాన్ని కప్పిపుచ్చనీకి అంటే సంపినోడు కదా పోయి శవం పక్కన కూర్చొని ఏడితే తప్పించుకుంటాడేమో అనుకుంటాను, కానీ అవన్నీ జరిగే పనులు కావు. ఆల్రెడీ మేడిగడ్డ కూలిపోయింది, అది ఇప్పుడు పనికొచ్చే పరిస్థితి లేదు.
ఈ మేడిగడ్డ ఈ మేడి మేడిగడ్డ మేడిగడ్డను బాంబులు పెట్టి పేల్చింది, లేకపోతే ఈ బ్యారేజ్ను బాంబులు పెట్టి పేల్చింది ఎవరు?
కాళేశ్వరం అనేది ఒక ప్లాట్ ఫ్లాపు. ఎవరు పేల్చిందంటే ఎవరు పేల్చిండ్రు మీరు అనుకుంటాను?
కా కావాలని చెప్పేసి పాత ప్రభుత్వమైన బీఆర్ఎస్ పైన అభియోగం మోపడం కోసం బాంబులు పెట్టి కావాలని పిల్లలను పేల్చిర్రు అని అన్నది పూర్తి స్థాయిలో పెద్ద వస్తున్నటువంటి అభియోగం అది.
ఏం మాట్లాడుతున్నారు క్రాంతి? ఒక్క ఆధారం ఉన్నదా క్రాంతి? ఎప్పుడైతే ఈ యొక్క ఆరోపణలు వచ్చినాయో మేడిగడ్డ కూలిపోయింది అక్టోబర్ ఇరవై ఒకటి తారీఖు రెండు వేల ఇరవై మూడు. బాంబులు పెట్టి కూల్చాల్సిన అవసరం మాకేమన్నది క్రాంతి? మాట్లాడడానికి ఏమైనా తెలివి ఉండాలి, సెన్స్ ఉండాలి.
అంటే ఇప్పుడు ఉన్నదాన్ని ఏమన్నా
అది ఏమన్నా చిన్న బొమ్మన లేదంటే కానీ ఇంకోట మేడిగడ్డ ప్రాజెక్టును పోయేసట బాంబులు పెట్టి కాంగ్రెస్ వాళ్ళు కూల్చుతున్నప్పుడు మరి రెండు వేల ఇరవై మూడులో ప్రభుత్వం మాలేదంటే వాళ్ళు ఏం చేసిండ్రు? బర్రెలు కాసిండ్రు. ఎట్లా వాళ్ళు ఎంక్వైరీ చేయనుండే, వాళ్ళు ప్రొటెక్ట్ చేయనుండే.
ఇప్పుడు ఇప్పుడు కాళేశ్వరం కావచ్చు, ఇంకోటి కావచ్చు, ప్రాజెక్టులు మెగా వాళ్ళు కావచ్చు, వేరే కాంట్రాక్టర్లు కట్టినటువంటి ప్రాజెక్టులు అవి.
అవును,
సరే, వాళ్ళ లోపం జరిగింది. వాళ్ళ లోపం జరిగినప్పుడు దీన్ని పూర్తి స్థాయిలో పునరుద్ధరణ చేసేటటువంటి కార్యక్రమాలకు చే తెరలేపుతారా, లేకపోతే పోయింది పోయింది పోతుంది పోతుంది అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ పాత ప్రభుత్వం పైన బదనాం లేపడానికి ప్రయత్నం చేస్తుందా?
పాత ప్రభుత్వం ఏం చేసింది అన్నది ఇవాళ వెలికి తీయాల్సిన అవసరం కాంగ్రెస్ పార్టీ మీద ఉన్నది.
కానీ ఎట్ the same time ఎంత ఎట్లా వెలికి తీయాల్సిన అంశం ఉందో అదే స్థాయిలో ప్రజలకు మంచి జరిగే దిశగా ఖచ్చితంగా రెనోవేషన్ చేయాలి, దాన్ని రిపేర్ చేసి ప్రజలకు నీరునైతే అందించే ప్రయత్నం అయితే చేయాలి కదా.
ఎందుకంటే అవన్నీ కూడా నేను చెప్పేది క్రాంతి, ఈ వీళ్ళు చేసిన పనులు మొత్తం కోట్ల లక్షల కోట్ల రూపాయలు తీసుకుపోయేసి గంగలు కలిపినరు. మేము వచ్చేసేమో ఇప్పుడు ప్రభుత్వం డబ్బుతో మేము రిపేర్లు చేయాలన్నా ఏదైతే జరిగిందో జరిగిన దానికి సాక్ష్యాధారాలతో నిరూపించాల్సిన అవసరం ఉన్నది, దాన్ని బయటికి తీయాల్సిన అవసరం ఉన్నది. వెలికి తీసిన తర్వాతనే కేసీఆర్ చేసిన అరాచకాలు ఏవైతున్నాయో బయటకు వస్తాయి ఒక్కొక్కటి. అందులో భాగంగా మరొకటి కాళేశ్వరం అనేది మేజరు ఆయన చేసిన ఒక పెద్ద కుట్ర, పెద్ద స్కామ్. సో కాబట్టి ఆ స్కామ్ ఎట్టి పరిస్థితుల్లో ఊకునేది లేదు, ప్రజల్లోకి తీసుకెళ్లాల్సింది. తీసుకెళ్లిన తర్వాత కేసీఆర్ ఇజ్జ తీసి బట్టలు ఓడదీసిన తర్వాతనే దాన్ని రిపేర్ చేసే పనులు కాంగ్రెస్ పార్టీ ఉంటుంది, అందులో ఏమాత్రం డౌట్ లేదు.
ఇప్పుడు మీ ముఖ్యమంత్రి కావచ్చు, లేకపోతే మన ముఖ్యమంత్రి కావచ్చు, మీ పార్టీ T P C right
క్రాంతి, మన ముఖ్యమంత్రి మా ముఖ్యమంత్రి మీరేమన్నా టీఆర్ఎస్ వాళ్ళు ఎట్లా?
రైట్ రైట్ ఓకే టీపీసీసీ అధ్యక్షులుగా ఉన్నటువంటి revanth reddy గారు టీపీసీసీ అధ్యక్షులాగానే మాట్లాడుతున్నటువంటి వైనం అయితే చూస్తూ ఉన్నాం.
అవును,
బట్టలు ఉప్పదీసుడు, లేకపోతే ఉరికిచ్చు కొట్టుడు, లేకపోతే సంపుడు, బొందబెట్టుడు, ఇదేంది అసలు? ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి ఆ విధంగా మాట్లాడడం మీకు శ్రేయస్కరం అనిపిస్తుందా ఓ పార్టీ నాయకునిగా?
మాకు శ్రేయస్కరం కాదు. మరి ఆయన మాట్లాడిన మాటలకు ఆయనకి ఇచ్చిన సమాధానం ఆయన భాషలు ఇస్తేనే ఆయనకి తెలుస్తుందని చెప్పేసి మాకు ఉద్దేశం.
అంటే ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉండి మాట్లాడాల్సినటువంటి మాటలేనా?
మరి ఆయన ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కేసీఆర్ మాట్లాడలేదా ఎట్లా?
అంటే కేసీఆర్కు రేవంత్ రెడ్డికి తేడా లేదని అంటారు, అంతేనా?
ఆ బరాబర్ ఆయన ముఖ్యమంత్రి అయినప్పుడు ఈయన ఈయన ముఖ్యమంత్రి ఈయన ఉన్నాడు.
ఒప్పుకుంటారు?
ఆయన మాట్లాడినప్పుడు మేమెందుకు కే revanth reddy ఎందుకు మాట్లాడు? ఆయన మాట్లాడిన భాషనే మేమే ఆయనకి వినిపిస్తున్నాము, ఎందుకంటే ఆయనకు అర్థమయ్యే భాషలు మేము మాట్లాడాలి కదా క్రాంతి.
అంటే రివెంజ్ ప్లాన్ అన్న, రివెంజ్ ప్లాన్ అన్నట్టు ఇది, రివెంజ్ ప్లాన్ అన్నట్టు
రివెంజ్ ప్యానల్ గా ఇవాళ కేసీఆర్ సచిన పాముని ఏం చంపుతాం? రివెంజ్ ప్యానెల్ ఎక్కడిది? ఇంటికెళ్ళే బయటకు వస్తలేడు, తుంటిరిగిందని చెప్పి ఇంట్లో పండుకున్నాడు మీకు తెలుసు. అసెంబ్లీకి వస్తలేడు, బయటకు వస్తలేడు, ఎవరిని కలుస్తలేడు, ఏం మాట్లాడతలేడు. మేము ఇంకా ఇంకా సచిన పాముని ఇంకా చంపేదేమున్నది? ఆల్రెడీ చచ్చేపాయే.
కానీ పులి బయటకు వస్తుందని అంటారు, పాముతో పోల్చుకోవట్లేదు కానీ వాళ్ళు.
పులా పిల్ల వీళ్ళందరూ మాట్లాడకాడు ఎట్లున్నదంటే పులి బయటికి పులి పులి కాదురా నాయన పిల్లి బయటికి రమ్మని చెప్పు. అరే మీకు బాగా చెప్తే చెప్తున్నాం భయ్, నువ్వు వచ్చి అసెంబ్లీలో కూర్చొని మాట్లాడమంటే ఆడికే శాసన అయితే లేదు, ఇంకా బయటకు వస్తుందంటే ఎప్పుడు వస్తుంది, ఇంకెప్పుడు వస్తుంది? అదో చిన్నప్పుడే విన్నాము చూడు నానా పులి కథ గాడుకున్నది ఈ టీఆర్ఎస్ లెక్క.
రైట్. నిన్న సభలో revanth reddy గారు మాట్లాడినటువంటి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఉన్నటువంటి ఎదుగుతున్న తరం కావచ్చు, అంటే పదేళ్ళు పదిహేను ఏళ్ళు ఉన్న పిల్లగాడు ఏం నేర్చుకోవాలి ఒక ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వారి నుంచి అని అంటే?
గత ముఖ్యమంత్రి ఎట్లుండేనో, గత ముఖ్యమంత్రి ఏం చేసిండో, గత ముఖ్యమంత్రి తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రం ఎంత అయితే నాశనం పట్టించిండో ఆ నాశనం పట్టించిన ముఖ్యమంత్రి గీ రకంగా ఉండే అని చెప్పేసి తెలియాలన్న ఉద్దేశంతోనే ఈ రోజు ఈ రోజు ముఖ్యమంత్రి గారు ప్రజలకు తెలియజేస్తున్నాడు.
సరే, గత ముఖ్యమంత్రి గురి
ఆయన భాషలో ఆయన చెప్తే అర్థమవుతుంది. ఇప్పుడు మాట్లాడేది ప్రజలతోని కాదు, గడిచిన కాలంలో తెలంగాణ రాష్ట్రానికి ఎవరైతే ముఖ్యమంత్రి ఉండనో ఆ ముఖ్యమంత్రికే ఇవన్నీ మెసేజ్లన్నీ పోతున్నాయి. తెలంగాణ రాష్ట్రాన్ని కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన తర్వాత నువ్వు ఏం చేసినావు రాబాయ్ అంటే గిది చేసినావు అని చెప్పేసి ఇలా కేసీఆర్కి ప్రజలు ఈరోజు తెలుసుకోవాల్సిన అవసరం అని తెలియజేస్తున్నాడు మా ముఖ్యమంత్రికి. తప్పేమన్నా
రైట్, ఓకే. మరి నిన్న అయితే ఖచ్చితంగా కేటీ రామారావు గారు ఏం చెప్పారు అని అంటే బల్లగుద్ది చెప్తున్నటువంటి అంశం ఏంటి అని అంటే, నేను నా ఎమ్మెల్యే సిరిసిల్ల ఎమ్మెల్యే పదవికి నేను రాజీనామా చేస్తా, మీరు సీఎం పదవికి రాజీనామా చేయండి, మీరు ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి మల్కాజ్గిరిలో కొట్లాడుకుందాం రండి ఎంపీ స్థానానికి లోక్సభ ఎన్నికలకు అని అంటున్నాడు. మరి ముఖ్యమంత్రి revanth reddy గారు మల్కాజ్గిరి నుంచి ఎంపీగా పోటీ చేస్తున్నారా?
అయ్యా సచిన పాము, కొడుకు ఇంకో సచిన పాము. ఈ సచిన పాము వచ్చి రాజీనామా చేస్తే మాకు వచ్చేది ఒరిగేది ఏంది? నీతో పోటీ అరే నీ స్థాయి ఇంకా అయిపోయింది.
భయపడుతురా భయపడుతురా?
ఇంకో క్రాంతి, ఎప్పుడైతే నువ్వు నేను ఒకటే చెప్తున్నా క్రాంతి, నేను ఇంకో నువ్వు ఏ ఏమని
స్థాయి అయిపోయింది కదా ఆయన. ఎంత అన్నా ఎంత కాదన్నా ఎంత అన్నా ఎంత కాదన్నా తెలంగాణలో హైదరాబాద్లో ఐటీని డెవలప్ చేసి అంతో ఇంతో ఒక మాజీ ముఖ్యమంత్రి, మాజీ మంత్రిగా మాజీ ముఖ్యమంత్రి కొడుకు ఉన్నటువంటి వ్యక్తి కేటీఆర్ ఖచ్చితంగా పరిగణలోకి తీసుకోవాల్సినటువంటి అంశాలు అవన్నీ అయితే.
నువ్వు కాదు, నువ్వు చేతగానోన్ని, నువ్వు దద్దమ్మని, నువ్వు చెమటవి అని చెప్పే కదా ప్రజలు తీర్పిచ్చిండ్రు. అయిపోయా. ఒకటి, నువ్వు IT develop చేసినావు, నీ కాడ ఎవరు డెవలప్ చేసేటోళ్ళు, నీ జేబులోకి వెళ్ళి పైసలు పెట్టినావు ఎట్లా? పబ్లిక్ పైసలేనా? పబ్లిక్ పైసలు పెట్టేసి నువ్వు IT develop చేసిన ఏంది? ఈ బుర్ర ఎవరికైనా ఉంటుంది. పైసలు ఉన్న తర్వాత పైసలు ఆల్రెడీ ఇన్వెస్ట్మెంట్లకు వస్తే, ఇన్వెస్ట్మెంట్లకు వచ్చిన తర్వాత large scale, small scale, bigger scale, any scale of investment ప్రభుత్వం డబ్బులతోని ఏ ఏ ఏ మంత్రినో కూడా చేస్తాడు. ఇవాళ నువ్వు చేసిందంత చేసిందంతా దోసుకోనికే చేసినావు నువ్వు. పోనీ ఏమైనా మిగిల్చినావా తెలంగాణ రాష్ట్రానికి, తెలంగాణ ప్రజానీకానికి? ఐదున్నర ఆరు ఇవాళ చూస్తేనేమో ఆరు ఆరు కోట్ల ఆరు లక్షల కోట్ల అప్పు ఉన్నది. నువ్వు డెవలప్ చేసింది ఎంత? నువ్వు డెవలప్ చేసి నీ జేబు నింపుకోనికి తప్ప ఇంకోటి కాదు కదా. ఇంకా నువ్వు చేసింది ఎలగబెట్టింది ఏంది? ఇవాళ అంటాడు మా ముఖ్యమంత్రిని అంటాడు ఏమి, నువ్వు రాజీనామా చేయి, నువ్వు ముఖ్యమంత్రి పదవి రాజీనామా చేయి, ఎమ్మెల్యే పదవి రాజీనామా చేయి, నువ్వు వచ్చి పార్లమెంట్ కొట్లాడు, నేను వచ్చి పార్లమెంట్ కొట్లాడతా, నీ స్థాయి అయిపోయింది కేటీఆర్. నీ ఇది ఇదంతా ఇదేంటంటే ఇంకా అది వాడి కాల్ లైక్ అంటే ఆరిపోయిన దీపం మీద ఇంకా ఇంకా నువ్వు ఎటువంటి ఏం చేసినా కూడా తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ అనేది లేనే లేదు. అయితే గీతే అంతో ఇంతో ఇంకా రేపు ప్రతిపక్షం అంటే ఈ తెలంగాణకు అంతో ఇంతో రేపు బీజేపీ అవుతుందేమో కానీ ఈ చాప్టర్ క్లోజ్ ఇది, అంత ఇంకా డెడ్ సీన్ ఇది ఇంకా. కాబట్టి ఇంకా ఎటువంటి మీరు ఏం మాట్లాడినా కూడా ఇంకా చెల్లదు. ఇంకా చెల్లని నోటుకు ఇంకా ఏడు వందల నోటు కాగితం పట్టుకుని ఏడ తిరుగుతూ చెల్లుతుందా? ఐదు వందల నోటు లేదా రెండు వందల నోటు వంద రూపాయల నోటు కొత్తగా వచ్చినాయి ఇవాళ. ఇది ఏడు వందల రూపాయల నోటు. నువ్వు ఎంత చేసినా ఎంత చేసినా కూడా ఈ చెల్లేరి నోటు అయితే కాదు. కాబట్టి మూసుకుని ఉంటే మంచిది. ఇంకా ఇవన్నీ ఛాలెంజ్లు మా మీదకి నువ్వేంది ఛాలెంజ్ చేసలేదు, అయిపోయింది కదా, ప్రజలు తీర్పిచ్చింది కదా.
ఇప్పుడు ప్రజలు తీర్పు ఇచ్చారని చెప్పేసి అంటున్నారు కదా, ప్రజలు బీఆర్ఎస్ పార్టీ వద్దు అని చెప్పేసి తీర్పు కాంగ్రెస్ వైపు ఇచ్చిరా లేకపోతే కాంగ్రెస్ పార్టీ కావాలని చెప్పేసి ఇచ్చిరా?
కాంగ్రెస్ పార్టీ కావాలి కాబట్టి కాంగ్రెస్ చేయి గుర్తుకు ఓటేసిన, లేకపోతే పోయేసి ఏమన్నా కారు గుర్తు మీద టిక్కు ఇంటూ మార్క్ పెట్టచ్చిందా?
అంటే రే ఇప్పుడు ఆప్షన్ లేదు కాబట్టి పెట్టిరాలేదు కావచ్చు, కానీ ఒకవేళ పెట్టేది ఉంటే మాత్రం
ఓటర్ బ్యాలెట్ దేని క్రాంతి నేను ఒక మాట్లాడుతూ ఓటు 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 బ్యాలెట్లా పోయేసేమో బ్యాలెట్ మీద పోయేసి అయితే కాంగ్రెస్ నొక్కినా లేదంటే కానీ చేతిని నొక్కినా లేకపోతే
ఇప్పుడు పదేళ్ళ పాలనలో అంతో ఇంతో యాంటీ యాంటీ ఇంకంబెన్సీ ఉంటుంది, దానివల్ల కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందే కానీ అసలు అధికారంలోకి రావాలన్న ఆలోచన కాంగ్రెస్ వాళ్ళకి లేదు, అసలు ప్రజలకు కూడా కాంగ్రెస్ ఓటేయాలనే లేదు అని అన్నది వాళ్ళు చెప్తున్నటువంటి అంశాలు.
నీ క్వశ్చన్లోనే ఆన్సర్ ఉన్నది. యాంటీ ఇన్కంబెన్సీ వచ్చిందని నువ్వు అంటాను, ఎందుకు వస్తుంది? చేత కాకపోతే పాలించే పరిపాలన పరిపాలన చక్కగా లేకపోతేనే కదా వచ్చేది.
ఇంకొక మరి ఇప్పుడు ఇప్పుడు రెండు నెలలు కూడా అవుతలేదు, అంతో ఇంతో అనవసరంగా ఓటేసినారు నాయన కాంగ్రెస్ పార్టీ కానీ అనుకునేటోళ్ళు చాలామంది.
ఎవరైనా చూపించు, ఎవరైనా ఏడన్నా
మీ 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 కాన్స్టిట్యున్సీలో అనుకుంటలేరా?
అస్సలు అనుకుంటలేరు.
మీ కాన్స్టిట్యున్సీలో
మా కాన్స్టిట్యున్సీలో కాంగ్రెస్ పార్టీకి ఓటేసిడు తప్పని మాత్రం అనుకుంటలేరు.
మీ మీ నాయకుని కేసుడు తప్పని అనుకుంటారా?
ఏ నాయకునికి?
మీ ఇప్పుడు గెలిచిన ఎమ్మెల్యే
ఆ పబ్లిక్ ఎవరైతే అనుకుంటారో వాళ్ళు వాళ్ళు చెప్పాలి, నేనైతే అనుకోలే.
చెప్పురు. మీరు ఒకవేళ నిజంగా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి అనవసరంగా ఓటేసినామని చెప్పేసి మీకు అనిపిస్తే కనుక మీరు దీనిపైన ఈ వీడియో కిందనైతే కామెంట్ చేయండి, మనం చూద్దాము.
సరే చూద్దాం మరి కామెంట్ బయటకు వచ్చి.
మొత్తానికి మరి కాంపల్లి ఉదయకాంత్ గారు చెప్తున్నటువంటి అంశాలు ఏంటి అని అంటే, revanth reddy గారితో పోటీ చేసేటటువంటి అర్హతనే కేటీ రామారావు గారికి లేదు. కేటీ రామారావు ఒక చెల్లని నోటు అని చెప్పేసి మరి చెప్తా ఉన్నారు. మరి చూద్దాం ఏం జరుగుతుందో. Thank you, thank you అండి.
నమస్తే క్రాంతి.